హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే చేపల ఫ్రై తయారు చేసుకునే విధానం చూద్దాం. ఈరోజు అయితే నాకైతే బతికిన చేపలు అయితే అసలు అప్పుడే పట్టిన చేపలు అయితే దొరికేసాయండి. తీసుకొచ్చి ట్రబ్లో వేసి చాలా టైం అయితే ఉంచేసాము ఇప్పుడు వరకును. ఫైనల్గా ఈరోజైతే నేను ఈ చేపల ఫ్రై తయారీ విధానం అయితే చెప్పేస్తానండి. చాలా టేస్టీగా ఉన్నవి ఇవి. వచ్చి నేను కేరళలో తిన్నాను. ఈరోజే ఫస్ట్ వీడియో అండి ఇది. కేరళ నుంచి వచ్చిన తర్వాత నేను చూశాను, చాలా బాగున్నాయి అన్నమాట. ఇంక మళ్ళీ ఆ పీసెస్ కూడా ఈరోజు నాకు లక్కీగా బతికిన చేపలు మొత్తం అన్నీ బతికినవి దొరికాయండి చేపలన్నీని. నేనైతే ఎయిట్ చేపలు తీసుకున్నాను. ఎయిట్ కూడా అన్నీ బతికే ఉన్నాయండి. ఇవన్నీ ఇట్లా తిరగబడి ఉన్నాయి, చచ్చిపోయి అనుకోద్దండి, అన్నీ బతికే ఉన్నాయి. బయట నుంచి తీసుకొచ్చాం కదా, అవి తీసుకొచ్చి వాటర్లో వేసాక కొంచెం తేరుకోవడానికి టైం పట్టేసింది. తర్వాత అయితే అన్నీ తిరగడం మొదలు పెట్టేసాయి అనమాట. అసలు వదిలేసుకున్నా కూడా సిక్స్ డేస్ ఫైవ్ డేస్ ఎట్లానే ఉంటాయని చెప్పారు వాళ్ళు. ఉంటాయి కూడానండి, నేను ట్రై చేశాను. బట్ ఫైనల్గా అయితే తీసేసి తీసుకెళ్ళి చేయించుకొస్తాను మార్కెట్లో అయితే. చూసారా, ఇలా కట్ చేసి తీసుకొచ్చేసిన తర్వాత చూసారా ఫైనల్గా ఇవి అయితే సాల్ట్ పసుపు అయితే వేసి శుభ్రంగా కడిగేసానండి. చేపల స్మెల్లే రాదు చేపలకి ఎప్పుడైనా కానీ. కల్లుప్పు అండ్ వచ్చి పసుపు వేసి అయితే కడిగేసామంటే చేపలు అయితే స్మెల్లే రాదు. ఇది ఒక పక్క నుంచి లైవ్ చేస్తున్నాను, పక్క నుంచి వీడియో కూడా తీసేసానండి. కారం ఉప్పు అయితే వేసి కలిపి పక్కన పెట్టేశాను. ఇవైతే కాసేపు పక్కన పెట్టేద్దామండి కలిపేసి. చూసారా, పక్కన పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు అయితే అయిపోయింది. నాకు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుంటే ఇంకా బెటరు. నాకు గసగసాలు, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు మిక్సీ అయితే పట్టేశానండి. దానిలోకి వచ్చి మళ్ళీ గరం మసాలా, ధనియాల పౌడర్, సాల్ట్ కొంచెం, కారం కూడా యాడ్ చేస్తాను అనమాట. ఇందాక కారం మనం తక్కువే పెట్టుకున్నాం, ఫైనల్గా అయితే పెట్టుకోవాలి. ఇంకా చూసారా, మొత్తం టోటల్ ఎన్ని ఇంగ్రీడియంట్స్ టెన్ అయితే యాడ్ చేశాను. కొంచెం మిరియాలు తక్కువ, చాలా తక్కువ మిరియాలు అనమాట. ఇది కేరళలో నేను చూసాను ఈ ఫ్రై అయితేనే మాత్రం. కేరళ నుంచి వచ్చింది ఈ రోజే కదా ఫస్ట్ టైం. ఈ రోజైతే ఆ ఫ్రై చేయాలని అయితే అక్కడ టేస్ట్ చేశాను, చాలా బాగుంది. అది చేయాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. నాకు బతికిన చేపలు కూడా దొరికాయి కదా, చాలా బాగున్నాయి అన్నమాట. ఫైనల్గా కారం, ఉప్పు, గరం మసాలా ఇంకా అన్నీ అయితే యాడ్ చేస్తాను. ఇప్పుడు చెప్పాను కదా మొత్తం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, గసగసాలు అన్నీ యాడ్ చేసి అయితే మిక్సీ పెట్టేసి అవి మళ్ళీ అందులోనే కొంచెం తగినంత కారం ఉప్పు అయితే మళ్ళీ ఫైనల్గా లాస్ట్ అయితే యాడ్ చేసి కలిపేసుకున్నాను. ఇవి ఈ ముద్ద ముందు కారం ఉప్పు కలిపేసి అయితే అప్లై చేస్తాం కదా, మళ్ళీ ఇప్పుడు ఇది కూడా అప్లై చేసేస్తే చాలా బాగుంటుందండి టేస్టు. నిజంగాన కేరళలో చూసాను ఇది నేను, అక్కడ తిన్నాను, ఇంత బాగుందని చెప్పేసి ఆ హోటల్లో అయితే ఎలా తయారు చేస్తారని అడిగాను. అర్థమైతే కాలేదు, కాకపోతే నాకు కొంచెం తమిళ్ వచ్చండి. త ఫస్ట్లో అయితే త ఎక్కువ వచ్చేది, అలా మాట్లాడలేదని మర్చిపోయాను, కానీ తమిళ్ వచ్చు. దానివల్ల వాళ్ళు చెప్పిన మలయాళం అయితే మాట్లాడుతుంటే అర్థమవుతుంది, రిప్లై ఇవ్వలేను. వాళ్ళు చెప్తే మాత్రం నాకు అర్థమైందనమాట మొత్తం మీద. అప్పుడు వచ్చి అదే రకంగా చేయాలని చెప్పి ఈరోజైతే నాకు ఫ్రెష్‌గా బతికిన చేపలు అయితే దొరికేసాయి కదా! ఫ్రైకి అయితే తయారు చేసేసాను. పులుసు కూడా చేశానండి వీటితోటి. ఇవే చేపలు పులుసు చేశాను, ఫ్రై కూడా చేశాననమాట. దీనికి వచ్చి మనకి లైవ్ వీడియో చేశానండి. దానికి దీనికి లైవ్ చేస్తూ ఈ ఫ్రై మాత్రమే వీడియో చేశాను. మిగతా పులుసుకైతే వీడియో అయితే చేయలేదు, లైవే చేశాను. నిజంగానండి చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. అక్కడ నేను కేరళలో చూసిన ప్లేసెస్, అక్కడ చేపల కూర కూడా ఎంతో టేస్టీగా ఉందన్నమాట. ఫస్ట్ డే వచ్చిన వెంటనే నాకు బతికిన చేపలు దొరికేటప్పటికి అదైతే ట్రై చేద్దామని చెప్పేసి చూసా. పెట్టేశాక మనకి ఇలా పది నిమిషాలు అయితే అవన్నీ పెట్టేసి వదిలేసి, కుదిరితే ఫ్రిడ్జ్లో అయితే పది నిమిషాలు పెట్టుకుంటే చాలా మంచిదండి. మనకి ఇంత టైం కావాలి ఈ చేపలకి. ఇలా అప్లై చేసి వెంటనే ఫ్రై చేసామంటే ఆ టేస్ట్ రావండి చేపల ఫ్రైకి. అప్లై చేసిన వెంటనే మనం ఆయిల్లోని మసాలాలు అప్లై చేసి చేపలకి బాగా ఆయిల్లో యాడ్ చేసి తింటే వెంటనే టేస్ట్ అదైతే రాదు, టైం పట్టేస్తుంది. అలా కాకుండా ఇలా అయితే ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ అయితే యాడ్ చేశానండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అయితే చేపలు అయితే యాడ్ చేసేద్దాం ఒక్కొక్కటిగాన. చూసారా, యాడ్ చేశాను. చాలా నిజంగా చాలా బాగుందండి చేపల ఫ్రై. ఎంత బాగుందంటే అసలు అసలు నిజంగానండి. అక్కడ చూసి వచ్చిన తర్వాత నాకు అనిపించింది ఏ చేపలన్నా ఎలాగన్నా ఫ్రై చేయొచ్చు అని చెప్పేసి. ఎటువంటి చేపలన్నా మంచి మంచి చేపలు అయితే ఉన్నాయి కేరళలో. అలాంటి ఫిష్షే నాకు ఇక్కడ కూడా ఈరోజు దొరికేసాయి అనమాట. అక్కడ తినొచ్చిన తర్వాత వెంటనే అలాంటివి అయితే దొరకవు నిజంగానే. ఈరోజు ఫైనల్గా అలాంటి ఫిష్షే దొరికాయి. ఇవి ఇలా కూడా ఫ్రై చేసుకోవచ్చు అని నాకు తెలియదు అనమాట. మంచి చేపలు ఉండాలి, ఇవే ఉండాలి అనుకున్నాను నేను. బట్ అలా ఏం లేదండి. ఎటువంటి ఫిష్ అన్నా కానీ చేపల ఫ్రై అయితే చాలా నీట్గా చేసుకోవచ్చు. అది కేరళలో వెళ్ళాక చూసి వచ్చాక తెలిసిందండి. వాళ్ళు చేసేసేవేమీ కాస్ట్లీ ఫిష్ ఏం కాదండి. బట్ ఒక్కో పీస్ రేట్ మాత్రం చాలా కాస్ట్ అండి అక్కడ. ఒక్క చేప అయితే వాళ్ళు ఫ్రై చేసి పెట్టేశారండి. పది మసాలాలు అప్లై చేసి చెప్పాను కదా పెట్టేస్తాం పక్కన బాగుంటుందని, వాళ్ళు అప్లై చేసి పెట్టేశారు. ఒక్క చేప పదివేలు అన్నారండి. అసలు నాకేం అర్థం కాలేదు, అది ఏ ఫిష్ కూడా నాకు తెలియలేదు. ఇంకా అలా అనేటట్టు అడగడమే మానేసాను అనమాట. చేప పదివేలు ఏంటి అని చెప్పేసి. ఆ చేప మసాలాలు అప్లై చేసి పక్కన పెట్టేశారు. అప్లై చేసి అదైతే కావాలంటే ఫ్రై చేసి ఇస్తా ఉన్నారు. అంత కాస్ట్ ఏంటి, ఒక్కొక్క చేప ఫైవ్ థౌజండ్, రెండు చేపలు టెన్ థౌజండ్ అన్నారనమాట. గెస్ చేయండి ఆ చేప అంత కాస్ట్ ఉందంటే ఏ చేప అయితే. మొత్తం మీద ఏదైనా కానీ సముద్రం చేపలు అనమాట అక్కడ, దానికి అంత కాస్టు. చూసారా, ఒక్కసారి అయితే ఏ పీస్ అయితే రెండు పీసెస్ అయితే తీస్తాను. నేను ఒక్క పక్క నుంచి చెప్తూ ఉన్నాను, పిల్లలు అయితే తినేస్తున్నారు. చాలా బాగుంది మమ్మీ అని చెప్పేసి అస్సలు గొడవాడి మరి తిన్నాడు మా చిన్నోడైతే. ఎప్పుడు ఫ్రై తినమంటే ఎప్పుడు నీట్గా తిననే తింటూ, ఫస్ట్ టైం అయితే గొడవాడైతే తినేసాడు. నాకు కావాలని. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవాళ్ళు. Bye bye. Like అయితే కంపల్సరీ చేయండి. Bye bye.